ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి నామానికి స్తోత్రం. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఈ దుబాయ్ దేశాన్ని సృష్టించినటువంటి దేవుడి శాండీ ప్లేస్ని ఫెర్టైల్ ల్యాండ్గా ఆశీర్వాదకరంగా చేసినటువంటి దేవుడు మన దేవుడు. నిన్ను నన్ను సృజించినటువంటి దేవుడు, భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు, మరణ భయాన్ని తీసివేసిన దేవుడు, జీవాన్ని ఇచ్చిన దేవుడు, పరిశుద్ధాత్మ ద్వారా ఈ దినము ఇప్పుడే మనందరి జీవితంలో అద్భుతములు చేస్తున్నటువంటి, ఆశ్చర్యకార్యములు చేస్తున్నటువంటి దేవుడు మన యేసయ్య. అంత గొప్ప దేవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి అయ్యగారు సహవాసం వల్ల దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడని నేను నమ్ముతున్నాను. మీరు అందుకొరకు ప్రార్థన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుడి నామానికి స్తోత్రం. యానివర్సరీలో పాల్పంపులు పంచుకోవడానికి వచ్చాము. రెండవది, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి శ్రమలను చూసి రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, ముఖ్యంగా క్రైస్తవులు పడుతున్నటువంటి శ్రమలు చూసి సంఘాలని పాడు చేస్తున్నారు. గురవయ్య అన్న కూడా ఎవడో ఒకడు ఉన్నాడు, చర్చి పగల కూడా వేస్తాడు. మీకు పర్మిషన్ ఎక్కడ ఉంది అని ఆదివారం వెళ్ళిపోయి చర్చి మూసేయండి అని చెప్తాడు. ఈ పాస్టర్లు ఐక్యత ఉండదు. గవర్నమెంట్ ఏం చేస్తుంది? FCRL cancel చేసి విదేశాల నుంచి డబ్బులు రాకూడదు, చిన్నపిల్లలకి హాస్టల్లో పెట్టకూడదు, భోజనాలు పెట్టకూడదు, విదేశాల నుంచి భక్తులు వచ్చి ఇక్కడ వాక్యాన్ని చెప్పకూడదు, క్రూసైడ్స్ పెట్టకూడదు, బైబిల్ కాలేజీలు పెట్టకూడదు. ఎటువంటి రిస్ట్రిక్షన్స్తో భారతదేశం ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. నాకు దేవుడు ఏం చూపించాడంటే, ఈ పరిస్థితులు ఇలా ఉంటే, ఈ పరిస్థితులు భారతదేశంలో అలాగ ఉంటే ఒక 50 సంవత్సరాలు కాలములో దేవుని యొక్క సంఘము అక్కడ కనబడదు. దేవుడు నాకు చూపిస్తాడు. 50 సంవత్సరాలు ముందుకెళ్తే క్రైస్తవ సంఘము, దేవుని యొక్క సంఘము భారతదేశంలో ఉండదు. మన పిల్లలు ఆరాధించే అవకాశం వాళ్ళకు ఉండదు. కాబట్టి ప్రజలను, సేవకులను హెచ్చరించాలి, ఆ పరిస్థితులను దాటిపోవాలి. రాబోయే 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు భారతదేశంలో దేవుని యొక్క సంఘము సస్టైన్ అవ్వాలి.
దేవుని సంఘం ఉండాలి, దేవుని వాక్యం వినపడాలి, రక్షణ వార్త వినబడాలి, అనేక మందికి రక్షణ, దేవుని యొక్క జ్ఞానము కలగాలి, భారతదేశం అంతా సుసంపదతో కూడినటువంటి దేశం అయిపోవాలి అనేటువంటి దర్శనంతో ఒక నాయకుడు, ఒక ఐఏఎస్, ఐఏఎస్ అంటే highest services in India. IAS అంటే మీకు తెలుసు. బాగా చదువుకున్న వాళ్ళు, గొప్ప వాళ్ళు ఎవరంటే భారతదేశంలో సివిల్ సర్వీస్ చేసిన వాళ్ళు. అటువంటి వ్యక్తి ఉద్యోగం రిజైన్ చేసేసి ప్రభుత్వంలో అనేక గొప్ప కార్యాలు చేసి మంచి కలెక్టరు, మంచి నాయకుడు, ఇతను జ్ఞాని అనుకున్నటువంటి వ్యక్తి ఉద్యోగం రిజైన్ చేసేసి పార్టీ పెడితే మేము అనుకున్నాం, దేవుడు మాకు ఈ అవకాశం ఇచ్చాడేమో, దేవుడు మోసేను పంపించినట్టు ఈ పేద ప్రజల కొరకు ఈయన్ని పంపించాడేమో అని మేము విశ్వసించి ఆయనతో పనిచేయటం మొదలుపెట్టాం. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని నామానికి స్తోత్రం. అన్నగారు జాయిన్ అయ్యారు, ఎంతో కష్టపడుతున్నారు. తమ్ముడు, రాబోయే రోజుల్లో మన పేద ప్రజలు తన జీవితాల్ని వాళ్ళే బాగు చేసుకునేటట్లుగా దేవుడు వాళ్ళకి రాజ్యాధికారం ఇవ్వబోతున్నాడు. అందులో మనల్ని దేవుడు వాడుకుంటున్నాడు. ఆ పద దుబాయ్ వెళ్దాం, అక్కడ మీటింగ్ పెడదాం, ఈ దర్శనాన్ని వాళ్ళకి పాల్పంపులు పంచుకుందాం అన్నప్పుడు మేమందరం ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు అయ్యగారిని దేవుడు చూపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ. Please don't think that this is politics. ఒక ఉద్యమం అనుకోకండి, ఇది పాలిటిక్స్ అనుకోకండి. This is the passion and vision and the feeling of heart burning for our people. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏ దేశంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మన రక్త సంబంధాలు మర్చిపోకూడదు, మన దేశాన్ని మర్చిపోకూడదు, మన గ్రామాన్ని మర్చిపోకూడదు. మనం తాగిన నీళ్లు, తిన్నటువంటి తిండి, చదువుకున్నటువంటి ఆ ప్లేస్, ఆ నేల మీద కూర్చొని ఆ రాసినటువంటి ఆ ప్లేస్ని మర్చిపోకూడదు. మనకు ఆ పరిస్థితుల్లో ఆ రోజుల్లో అన్నం పెట్టినటువంటి వాళ్ళని మర్చిపోకూడదు, డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళని మర్చిపోకూడదు, చదువు చెప్పినటువంటి వాళ్ళు మర్చిపోకూడదు. ప్రార్థన చేసిన ఆ సిస్టర్ సాక్ష్యం చెప్పారు. మీరు కాకినాడ, అమలాపురం, రైట్. ఈ దర్శనంతో మేము ఇక్కడ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థన చేయండి, సహకరించండి. మీ ప్రజల కొరకు, మీ దేశం కొరకు, మీ కొరకు ప్రార్థన చేయండి. మనకు సహాయం చేసేటువంటి దేవుడు మనకున్నాడు. We are so privileged. మనం చాలా దీవించబడినటువంటి వ్యక్తులు. కొండల తట్టును కొండలు ఎత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? ఎవరా యెహోవా? చెప్పండి, ఎవరు? Who is he?
అది మిస్ అవుతాం. అది మిస్ అవుతున్నాం కాబట్టి మనలో పవర్ స్ట్రెంత్ రావట్లేదు. ఎవరు? Who is he? ఎవరు చెప్పండి?
ప్రభువైన యేసుక్రీస్తు.
నో, ఎవరు చెప్పాలి ఆయన్ని? ఆయన ఎవరు చెప్పాలి? క్వాలిటీ చెప్పాలి. Quality of him.
సమస్తమును మార్చగలిగిన వాడు.
భూమిని అది కొండల తట్టుగా శక్తి రాదు. తర్వాత వస్తుంది. ఆ మాట చెప్తే దాని జ్ఞానంతో విశ్వాసంతో ఆ మాటను మనం నమ్మితే విశ్వసించినప్పుడు శక్తి వస్తుంది. కొండలు తట్టుకొనున్నాను నాకు ఎక్కడి నుంచి వస్తుంది? యెహోవా ఎవరు? భూమి ఆకాశములను సృజించిన వాడు. ఆయన వల్లనే వస్తుంది. So you can believe him. ఆయన నమ్మొచ్చు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. ఆయన నమ్మొచ్చు. Is a believable God. ఆయన నమ్మొచ్చు. ఆయన చేసినటువంటి భూమి మీద నడుతున్నావు. ఆయన చేసినట్టు ఆకాశము, సూర్యచంద్ర నక్షత్రం వాళ్ళే you are living, so you can believe him. ఆయన నమ్మొచ్చు. ఆయన మనం నమ్ముతా ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మీ ఆశీర్వాదం కొరకు, నా తృప్తి కొరకు ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు.
గట్టిగానే మాట్లాడు, ఎందుకంటే మనం మీటింగ్ చాలా వాళ్ళతో డిస్కస్ చేయాలి. క్లుప్తమే
అయ్యగారు నాకు 40 minutes time ఇచ్చారు.
దానికి మిగతా విషయాలన్నీ డిస్కస్ చేయాలి.
అయ్యగారు ఎంత ఇచ్చారు మీరు చెప్పండి?
ఓకే.
మరి ఓ ఎస్, స్టిల్ ఇంకా చాలా టైం ఉంది. ఆ టైంలో నేను చాలా ఎక్కువ కవర్ చేస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదివే బిడ్డలు, వాక్యం చదివే బిడ్డలు ఉంటే రోమీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయం చదవండి. అయ్యగారు కళ్ళజోడు పెట్టుకోవట్లేదు అవునండి.
కాబట్టి సహోదరులారా,
అయ్యగారు కళ్ళజోడు పెట్టుకోవట్లేదు కదా, నేను కళ్ళజోడు పెట్టుకోవట్లేదు. నన్ను నేను పరీక్షించుకుంటున్నాను నా విశ్వాసాన్ని. That I should read without glass. Yes, 12.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి. దేవునికి వాత్సల్యం బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను నా అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు.
మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని అందరినీ ఏం కోరుతున్నాడంటే, మనల్ని అందరినీ ఏమి కోరుతున్నాడంటే దేవుడు ఆశీర్వదించబడాలి అని కోరుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశం అదే. మనం ఫలించాలి. దేవుడి నామానికి స్తోత్రం. మనం ఆశీర్వదించబడాలి, మనం ఫలించాలి, మనం అభివృద్ధి పొందాలి అని దేవుని కోరుతున్నాడు. ఇది మన దేవుడు మన పట్ల ఉన్నటువంటి ఉద్దేశం.
కానీ మనం అందరం కూడా నమ్ముతాం వాక్యాన్ని, దట్ అభివృద్ధి అవ్వాలి ఆత్మీయంగా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా అభివృద్ధి అవ్వాలి, ఆత్మీయంగా ఫలించాలి, మనం విజయవంతమైన జీవితాన్ని జీవించాలి, గ్రేట్ ఉమెన్ గ్రేట్ మ్యాన్ అవ్వాలి, గొప్ప జ్ఞానము నాకు రావాలి అని మనం అందరం కూడా ఆశిస్తాం కదా. కానీ దేవుడు అదే కోరుతా ఉన్నాడు. దేవుడి నామానికి స్తోత్రం. దేవుడు అదే కోరుతున్నాడు. కానీ ఎందుకు మనలో అనేక మంది జ్ఞానులు కారు? ఎందుకు అనేక మంది మనలో బిలియనీర్స్ కారు, మిలియనీర్స్ కారు? ఎందుకు మనలో అనేక మందికి అనారోగ్యము? ఎందుకు మనలో అనేక మందికి జ్ఞానము తక్కువ? ఎందుకు మనలో అనేక మందికి కుటుంబంలో శాంతి సమాధానము ఉండదు? ఎందుకు మనలో అనేక మంది ఫెయిల్ అవుతూ ఉంటాము? ఇక్కడ రావాలి జ్ఞానం కావాలి, ఈ బైబిల్ జ్ఞానం మనకు రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నామానికి స్తోత్రం. మనం ఈ లోక జ్ఞానాన్ని వెతుకుతాము కానీ బైబిల్ జ్ఞానాన్ని మనము వెతకము. బైబిల్ జ్ఞానము పరలోకము నుంచి వచ్చే జ్ఞానము, అది దేవుడిచ్చే జ్ఞానము. ఆ జ్ఞానమునకు వాటమి లేదు. దేవుడి నామానికి స్తోత్రం. వాటమి లేని జ్ఞానము దేవుడిచ్చే జ్ఞానము, అది శాశ్వతమైనటువంటి జ్ఞానము. ఆ జ్ఞానము మనిషి జీవితంలోనికి నిరీక్షణ, శాంతి, సమాధానము, ప్రేమ తెస్తుంది. ఆ ప్రేమే దేవుడే ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడి నామానికి స్తోత్రం. హల్లెలూయా. ఆ జ్ఞానం కావాలంటే నీకేం కావాలంటే ఆ సజీవ యాగముగా నీ శరీరములను ఆయనకు సమర్పించుకోవాలి. అంటే నీవు సంపూర్ణంగా దేవునికి లోబడిపోవాలి. Whole of your body should be submitted to God. నీ కళ్ళు, నీ జ్ఞానేంద్రియాలు, నీ mind, conscious mind, subconscious mind and heart and whole of your body ఎవరి కంట్రోల్లోకి వెళ్ళిపోవాలి? హల్లెలూయా. అర్థమైపోయింది మీకు? దేవుని కంట్రోల్లోకి వెళ్ళిపోవాలి. నేను నిద్రపోకుండా ఆలోచించవసరంలా. అయ్యగారిని అడుగుకోవాలి లేదా? అయ్యగారు నాకు 1000 రూపాయలు సాయం చేయండి, 2000 సాయం చేయండి, 3000 సాయం చేయండి, లేకపోతే దిరమ్స్ ఇవ్వండి అనవసరం లేదు. వాక్యము చదువు, దేవుని యందు విశ్వాసం ఉంచు. దేవుని యొక్క ప్రేమని హృదయంలో పెట్టుకో. ప్రభువా, this is me, నేను ఇక్కడ ఉన్నాను, ఇది నా స్థితి, నీకు అప్పచెప్తున్నాను. You bless me, నన్ను దీవించు, లేకపోతే విడుదల చేయి, స్వస్థత చేయి, రక్షించు, కాపాడు, సమకూర్చు. I am nobody, you are somebody. నీవు దేవుడు అని అడుగు. కానీ ఆలోచించుకో ఎలాగా, హౌ. కానీ మనం ఈడియట్స్.